భగవద్గీత రెండవ అధ్యాయము అరవై ఎనిమిదవ శ్లోకం వినండి. తస్మాదస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఈ శ్లోకం తాలూకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునులతో ఈ విధంగా చెప్తున్నారన్నమాట. అర్జున, ఎవరు తమ ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించగలరో, వాటిని విషయాల నుంచి దూరంగా ఉంచగలరో, అదే ఇంద్రియాల తాలూకు విషయాలు ఉంటాయి కదా, కళ్ళు, చెవు, ముక్కు, నోరు, శరీరం, వాటి తాలూకు విషయాల గురించి దూరంగా ఎవరు ఉంచగలరో అటువంటి వారికి స్థిరమైన జ్ఞానం ఉంటుంది. అతడే నిజమైన స్థితప్రజ్ఞుడు. ఇంద్రియాలను వశంలో ఉంచితే జ్ఞానం అనేది మనకి స్థిరపడుతుంది, జ్ఞానం అనేది వస్తుందని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నారనమాట. దీనికి చిన్న ఉదాహరణ నా చిన్నతనంలో జరిగింది చెప్తున్నాను అనమాట. అర్థమైందా? అదేంటంటే ఒక నా ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ ఏంటంటే ఎంతసేపు పుస్తకాల పిచ్చితోనే ఉండేవాడు. పుస్తకాల పిచ్చితోనే ఉండి మేమందరూ అనుకునేవాళ్ళు, ఏట్రా బాబు వీడు ఎంతసేపు అంతసేపు పుస్తకాలనే చూస్తున్నాడు ఏంటి అనేసి అనుకునేవాళ్ళు. మేము మాత్రం బలాదూరులు తిరిగేవాళ్ళం. అంటే మాకు స్థిరమైన బుద్ధి లేదు. ఆ ఇంద్రియాలని మేమంతా రాంగ్గా యూటిలైజ్ చేసేవాళ్ళం అనమాట. వాడు మాత్రం ఏంటంటే ఎంతసేపు పుస్తకం మీద ఉండేవాడు. అంటే పుస్తకం సరస్వతిదేవి అతనికి అబ్బింది అనమాట. ఆ విధంగా చేసేవాడు. కానీ వాళ్ళ నాన్నగారు కష్టం అతనికి కనబడింది కాబట్టి అతను ఆ విధంగా చేయగలిగాడు. ఎప్పుడైనా తల్లిదండ్రులు మాత్రం మీరు కష్టాన్ని గుర్తించండి. ఆ అబ్బాయి గుర్తించాడు. గుర్తించిన తర్వాత దగ్గర దగ్గర ఎందులోన రెవెన్యూ బ్యూరోలోన మంచి ఉద్యోగం సంపాదించాడు. అది స్థిరమైన బుద్ధి అంటే. ఆ జ్ఞానం మాకు లేక మేము ఎలా ఉండిపోయాము, కిందన ఉండిపోయాము. ఈ విధంగా మీరు కూడాను కుర్రవాళ్ళు, బీటెక్ చదివేవాళ్ళు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వీళ్ళందరూ కూడాను ఆ ఇంద్రియాలకి ఆశ పెట్టుకోకండి. అది అనంటే క్షణికమైనది. మీ తాలూకా ఇది డెవలప్మెంట్ చూసుకోండి. మీరు జ్ఞానం డెవలప్ అవుతుంది. డెవలప్ అయిన తర్వాత మీరు చక్కగా ఉండగలరు అనమాట. మీరు వృద్ధిలోకి రాగలరు. జై శ్రీకృష్ణ.